హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. It's me Sushma. Friends, ఈ వీడియోలో అయితే నేను మంచి డిజైన్తో అయితే సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చూపించబోతున్నానండి. చక్కగా చీరకు మ్యాచ్ అయ్యే విధంగా చేసుకున్నాను. మా బ్రదర్ మ్యారేజ్ ఉండే అనమాట. మా కజిన్ మ్యారేజ్ కోసం అని చెప్పేసి శారీకి మ్యాచ్ అయ్యేలాగా ఇలా సింపుల్గా డిజైన్ చేసుకున్నాను బ్యాంగిల్స్ని అయితే. ఈ విధంగా మనం సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, తక్కువ కాస్ట్లో మనం మంచి బ్రైడల్ డిజైన్స్ని తయారు చేసుకోవచ్చు. తక్కువ కాస్ట్ అయిపోతుందండి మనం మెటీరియల్ తెచ్చుకొని బ్యాంగిల్స్ని చేసుకున్నట్లయితే. అదే మనం ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ చూసి బ్యాంగిల్స్ని తీసుకున్నాం అనుకోండి, వాటి కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. మెటీరియల్ కాస్ట్ మాత్రమే కాకుండా మనం చేసిన కాస్ట్ కూడా ఉంటుంది కాబట్టి చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకోసమే మనం సగం కంటే కూడా తక్కువ ప్రైస్లోనే మనం చక్కగా ఇంట్లోనే బ్యాంగిల్స్ చేసుకోవచ్చు. నేనైతే బేబీ పింక్ అలాగే ఇంకా లైట్ ఆరెంజ్ కలర్లో శారీ ఉంది, దానికి మ్యాచ్ అయ్యేలాగా ఇలా బ్యాంగిల్స్ని అయితే డిజైన్ చేసుకుంటున్నాను. ముందుగా థ్రెడ్ని అయితే వ్రాప్ చేసుకొని ఆ తర్వాత వన్ కట్ బ్యాంగిల్కి వ్రాప్ చేసుకుంటున్నానండి. దీనికి వ్రాప్ చేసుకోవడానికి నేను 45 lines of silk thread తీసుకున్నానండి. ఈ విధంగా 2 టైమ్స్ తీసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇది వన్ కట్ బ్యాంగిల్ కదా, అందుకోసం అనేసి. ఆ తర్వాత నేను ఇలా 4 కట్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫ్లాట్ కాదండి, రౌండ్ షేప్. మీరు ఫ్లాట్ కూడా తీసుకొని చేసుకోవచ్చు అనమాట. దీనికేమో నేను 30 స్టాండ్స్ సిల్క్ థ్రెడ్ తీసుకొని ర్యాప్ చేసుకున్నాను. ఈ విధంగా చక్కగా నీట్ చేసుకున్న తర్వాత దీనికి నేను ఇక్కడ ఫ్యాబ్రిక్ గ్లూ యూజ్ చేశాను సిల్క్ థ్రెడ్ ర్యాప్ చేసుకోవడానికి. ఇంకా నెక్స్ట్ అయితే కుందన్స్ ఏంటంటే నేను గ్లాసీ గోల్డ్ కలర్ ఇంకా అంతేకాకుండా పింక్ కలర్లో తీసుకున్నానండి. ఇవి రెండు కూడా నేను స్క్వేర్ షేప్లో తీసుకున్నాను అనమాట. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఆల్టర్నేట్గా నేనైతే స్టిక్ చేసుకుంటున్నాను. దీనికి ఇక్కడ నేనైతే B7000 glue use చేస్తున్నానండి. నార్మల్గా కొంతమంది ఏం చేస్తారంటే ఫ్యాబ్రిక్ గ్లూ యూజ్ చేస్తూ ఉంటారు, కానీ మనం వాటర్లో పెట్టినప్పుడు ఈ కుందన్స్ అన్నీ కూడా ఊడొచ్చేస్తాయండి, క్వాలిటీ ఉండదన్నమాట. అందుకోసమని మనం ఈ కుందన్ స్టిక్ చేసుకోవడానికి B7000 glue use చేస్తే కనుక చాలా బాగుంటుందండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, కుందన్స్ అనేటివి ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా అయితే వన్ బై వన్ ఆల్టర్నేట్గా నేను 4 బ్యాంగిల్స్ని తయారు చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వన్ కట్ బ్యాంగిల్స్ మీద కూడా ఇలా స్క్వేర్ షేప్లో పింక్ అలాగే ఎల్లో కలర్ తీసుకున్నాను అనమాట కుందన్స్. వీటిని ఈ విధంగా డిజైన్ చేసుకుంటున్నాను. ఇవేమో మ్యాట్ ఫినిష్ అనమాట, గ్లాసీ కాదు. ఇందాక చేసినవేమో గ్లాసీ కుందన్స్ అండి. ఇక్కడ నేను ఇవి స్టిక్ చేసేటివి మాత్రం మ్యాటే కుందన్స్. ఇది వచ్చేసి ఎల్లో ఇంకా బేబీ పింక్ శారీకి మ్యాచ్ అయ్యే విధంగా వీటిని తీసుకున్నాను. మిడిల్లో వచ్చేసి పాల్ కుందన్ తీసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే నేను డిజైన్ చేసుకున్నాను. మీకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా చేసుకుంటున్నానండి. మీకు ఈ మొత్తం చేయడానికి సెట్కి చాలా తక్కువ కాస్టే పడుతుంది. జస్ట్ 6 బ్యాంగిల్స్ తీసుకున్నాను, 2 వన్ కట్ బ్యాంగిల్స్ తీసుకున్నాను, అలాగే 4 వచ్చేసి 4 కట్ బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట. ఈ మ్యాటి కుందన్స్ కానీ గ్లాసీ కుందన్స్ కానీ తులం వచ్చేసి 20 to 25 rupees ఉంటాయండి. అవి మీరు నియర్ బై తీసుకునే దాన్ని బట్టి ఉంటాయి షాప్స్లో అయితే.
మీకు ఈ మెటీరియల్ కింద కావాలనుకుంటే నేను వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను. మీకు ఏమైనా మెటీరియల్ కానీ ఇంకేదైనా బ్రైడల్ బ్యాంగిల్స్, డిజైన్డ్ బ్యాంగిల్స్ ఏవైనా కావాలనుకున్నా కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. నేను ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తానండి, మీరు అక్కడ కూడా మెసేజ్ చేయొచ్చు. మీలో ఎవరికైనా తక్కువ కాస్ట్లో అయితే రా మెటీరియల్ కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ విధంగా అయితే నేను ఈ బ్యాంగిల్స్ని డిజైన్ చేసుకున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలోనే ఇవి ఫినిష్ అయిపోతాయి. B7000 glue use చేసి మనం ఇలా స్టిక్ చేసామనుకోండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి మనం వాటర్ పడ్డా కూడా హ్యాండ్స్ వాష్ చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు బ్యాంగిల్స్ తడిసిపోతూ ఉంటాయి. అలా తడిసినా కూడా మనకి బ్యాంగిల్స్ కానీ కుందన్స్ కానీ అసలు ఊడిపోకుండా పాడైపోకుండా ఉంటాయండి. చాలా రోజుల వరకు కూడా ఉంటాయి. ఇంత కాస్ట్ పెట్టి వీటిని మనం చేసుకుంటున్నాము. ఫ్యాబ్రిక్ గ్లూ యూజ్ చేయకుండా మీరు B7000 glue use చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే ఈ విధంగా డిజైన్ వచ్చేసిందండి. ఫినిషింగ్ ఇలా చేసేసుకున్నాను. చాలా సింపుల్గా అనిపిస్తుంది. మధ్య మధ్యలో మీరు గ్లాస్ బ్యాంగిల్స్ మనం వేసుకుంటాం కదండి, వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ బ్యాంగిల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అలా వేసుకున్నట్లయితే చక్కగా కనబడుతుందండి. ఇదైతే ఫైనల్ డిజైన్ ఫినిషింగ్ ఇలా వచ్చేసింది చూడండి, చాలా బాగుంది కదండి. గ్లాస్ కుందన్స్ మధ్యలో మ్యాటిక్ కుందన్స్ చాలా బాగా కనబడుతున్నాయి. సో ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఇలాంటి సింపుల్ డిజైన్ని తయారు చేసుకోండి. ఇది ఏమైనా మెటీరియల్స్ కావాలనుకుంటే కనుక వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఇంకా ఏవైనా బ్రైడల్ బ్యాంగిల్స్ కావాలనుకున్నా, ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా మీరు కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఈ బ్యాంగిల్స్ డిజైన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.